అనగనగా ఒక భయంకరమైన అడవి. ఆ అడవిలోని చెరువు దగ్గర ఒక సన్యాసి నిలబడున్నాడు. ఆ సన్యాసి ముందు ఒక మట్టి కుండ ఉంది. అకస్మాత్తుగా గాలిలో నల్లటి పొగ అలుముకుంది. సన్యాసి మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. ఆ పొగ కుండలోకి వెళ్ళిపోయింది. ఆ కుండను బట్టతో చుట్టి తాడుతో కట్టాడు.
ఉమ్, ఉమ్, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు సన్యాసి. ఇక నుండి నేను ఎవరికీ హాని చేయను. నన్ను బయటికి వెళ్ళనివ్వు, వదిలిపెట్టు.
సన్యాసి ఆ కుండవైపు ఒక్క క్షణం చూసి స్పష్టంగా ఇలా అన్నాడు.
ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను విడుదల చేయను. నువ్వు ఇంకెప్పటికీ సూర్య చంద్రులను చూడలేవు. ఇక నుండి నీ ప్రపంచం ఈ కుండనే. నీ మిగిలిన జీవితం ఈ కుండలోనే.
నా మీద నా మీద కొంత దయ చూపించు, నన్ను కరుణించు. నేను మాటిస్తున్నాను, ఇంకెప్పుడు ఇలా చేయను. మానవునికి హాని కలిగించేలా ఎప్పటికీ చేయను. నన్ను వదిలిపెట్టు.
అలాగా, సరే. అలా అయితే నేను నీకొక అవకాశం ఇస్తున్నాను. భవిష్యత్తులో ఒకవేళ ఎవరైనా ఈ కుండను తెరిస్తే వారి మూడు కోరికలను తీర్చాలి. మూడవ కోరిక తీర్చిన తర్వాత నువ్వు శాశ్వతంగా ఈ కుండ నుండి విముక్తి పొందగలవు. కానీ గుర్తుంచుకో, మూడు కోరికలలో ఒక్క కోరిక తీర్చలేకపోయినా నువ్వు విముక్తుడివి కాలేవు. మూడు కోరికలు నెరవేర్చినాకే విముక్తుడివి కాగలవు. ఓం.
అలా చెప్పి సన్యాసి చివరి మంత్రం పూర్తిచేశాడు. ఒక్కసారిగా కుండ మెరిసింది. సన్యాసి కుండను తీసుకొని చెరువులో విసిరాడు. కుండ నీటిలో మునిగిపోయింది. తర్వాత సన్యాసి కూడా మాయమైపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు అర్జున్ మరియు తన స్నేహితుడు గ్రామంలో ఉన్న చెరువులో చేపలు పడుతున్నారు. అర్జున్ స్నేహితుడు అర్జున్తో ఇలా అంటాడు.
అరే అర్జున్, నువ్వెంత అదృష్టవంతుడివిరా! ఇదేందో కానీ నువ్వు ఎప్పుడు చెరువులో జాలి విసిరినా కుప్పలు కుప్పలుగా చేపలు వలలో పడతాయి. నేను వేసిన వలను చూడరా ఒకసారి. ఎలా వేసిన వల అలాగే పడి ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు చేపల కోసం ఇక్కడే కూర్చోవాల్సి వస్తుందిరా.
అరే, నువ్వేమో అదృష్టవంతుడివి అని అంటున్నావు. కానీ నా భార్యకు ఎంత అదృష్టం ఉన్నా కళ్ళకు కనపడదురా. వలలో పడిన చేపలన్నిటినీ ఇంటికి తీసుకొని వెళ్ళి చూపించినా ఆమెకు తక్కువగానే కనిపిస్తాయిరా. నా భార్య ఏమంటుందో తెలుసా? ఏంటండి ఈ కొన్ని చేపలే తెచ్చారు, వీటితో ఏం వస్తుంది మనకి అని అంటుందిరా.
తే నీ భార్య గౌరి గురించి ఎవరికి తెలీదు చెప్పరా. ఇలా చెప్తున్నా అని తప్పుగా అనుకోకు. నీ భార్యకి కొంచెం అత్యాశ ఎక్కువే. అత్యాశ అనేది చెడు లక్షణము. ఒకటి చెప్తా వినరా. మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆకలి తీరదు. దాన్నే అత్యాశ అంటారు.
అరే తెలుసురా, నేను తనకి ఎంత నచ్చజెప్పాలని ప్రయత్నించినా నిరాశే మిగులుతుంది. ఇతరుల కన్నా మనం మెరుగ్గా ఉన్నాము, ఆకలితో పడుకోము అని వివరించినా అర్థం చేసుకోదే. ఏం చేయమంటావురా చెప్పు నువ్వే. ఎంత సంపాదించినా తన ఆశ తీరదు. ఇంకా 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 అని నా ప్రాణాలు తోడేస్తుందిరా నాయనా.
కొద్దిసేపటికి అర్జున్ తన వలలో చిక్కిన చేపలను తీసుకుని బజారుకు వెళ్తాడు. కొద్దిసేపటికి ఒక వ్యక్తి అర్జున్ దగ్గరకొస్తాడు.
వా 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 వా, ఏంటి విషయం? నీ దగ్గర చేపలు ఇంత తాజాగా మరియు పెద్దగా కనిపిస్తున్నాయి. నాకు ఈ చేపలన్నీ కావాలి. ఎంతకి ఇస్తావు చెప్పు.
హా, అన్నీ తాజా చేపలే గురు, ఇప్పుడే పట్టుకొని వచ్చాను. అన్నీ కలిపి పది నాణేలకైతే ఇస్తాను.
అర్జున్ చేపలు నమ్మేసి ఇంటికి చేరుకుని సంపాదించిన నాణెలను గౌరీ చేతిలో పెట్టాడు.
ఏంటి కేవలం పది నాణాలే చేతిలో పెడుతున్నావు? అది కూడా ఏదో బంగారు నాణాలు ఇస్తున్నట్లు.
గౌరీ, నీకెన్నిసార్లు చెప్పాలే, మనకన్నా దీనంగా బ్రతుకుతున్న వాళ్ళను చూడే ఒకసారి. మనం కడుపు నిండా తిని బ్రతుకుతున్నందుకు దేవుడికి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఈ గ్రామంలో చాలామంది మత్స్యకారులు ఉన్నారు. పగలంతా వలలు చెరువులో వేసి నిరీక్షిస్తుంటారు. ఒక్క నాణెం కూడా సంపాదించలేకుంటున్నారు. మనకి అంతో కొంత సంపాదన వస్తుంది. ఆకలితో అయితే పడుకోవటం లేదు కదా. అయినా కూడా నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు?
అర్థం పర్థం లేకుండా మాట్లాడకండి. నిన్ను పెళ్లి చేసుకొని నేను చాలా పెద్ద తప్పు చేశాను. నాకెలాగో తప్పలేదు. నా కూతురు ప్రియకి కూడా పేదవాడిని ఇచ్చి పెళ్లి చేస్తారా ఏంటి? నా జీవితం లాగానే ప్రియ జీవితం కూడా నాశనం చేస్తారా?
ప్రియ అక్కడే ఉంది. అద్దంలో తన ముఖం చూసుకుంటూ మురిసిపోతుంది.
ఏంటి, నువ్వు మన ప్రియని రాజకుమారుడు వచ్చి పెళ్లాడతాడని కలలు కంటున్నావా?
నాన్నా, నేను ఒక రాజకుమారి కంటే తక్కువేమీ కాను. బహుశా నా తలరాతలో ఒక రాజకుమారుడు కూడా ఉండొచ్చు కదా!
రాజకుమారుడా? <laughs> మీ అమ్మలా ఆలోచించకు ప్రియా, లేకపోతే జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండలేవు. మన దగ్గర ఉన్నదాంతో ఆనందపడాలి, అత్యాశకు వెళ్ళరాదు. అర్థమైందా?
ఆ మాటలకి గౌరికి కోపం కట్టలు తెంచుకునొచ్చింది. కోపంతో ఇలా అంది.
మీరు ఇప్పటి నుండి ప్రతిరోజు యాభై నాణాలు నా చేతిలో పెట్టాలి.
ఏం మాట్లాడుతున్నావు గౌరీ? మన గ్రామంలో ఉన్నదే ఒక చెరువు. నాతో పాటు చాలామంది మత్స్యకారులు ఉన్నారు. ఒకసారి చేపలు వలలో చిక్కుకున్న తర్వాత మళ్ళీ రెండు మూడు సార్లు వలను చెరువులో వేస్తే మిగతా మత్స్యకారుల పరిస్థితి ఏంటి? వారందరూ నా గురించి ఏమనుకుంటారు? అర్థం చేసుకోవే.
నాకు అదంతా సంబంధం లేదు. నీకు ఊర్లో వారి మీద అంత ప్రేమ ఉంటే వెళ్ళి అడవిలో ఉన్న చెరువులో చేపలు పట్టు. పగులంతా పట్టిన చేపలను అమ్మి తీసుకొని రా. అప్పుడే మన ఆదాయం పెరుగుతుంది.
అలా చెప్పి గౌరి అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అర్జున్ దీర్ఘ ఆలోచనలో పడిపోయాడు. మరుసటి రోజు అర్జున్ వలను తీసుకొని చేపలు పట్టడానికి వెళ్తుండగా గౌరీ ఇలా అంది.
వెళ్ళే ముందు ఒక మాట గుర్తుపెట్టుకో. నాకు ఈ రోజు నుండి పది నాణాలు కాదు, యాభై నాణాలు కావాలి. ఒకవేళ యాభై నాణాలు కనుక తీసుకొని రాలేదంటే నేను ప్రియను తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను.
అలా గౌరీ విసుగ్గా మాట్లాడి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అర్జున్ మౌనంగా చెరువు దగ్గరికి నడక సాగిస్తాడు. ఒక చెట్టు కింద ఒంటరిగా కూర్చుని ఇలా అనుకుంటాడు.
యాభై నాణాలను ఎలా సంపాదించేది? నేను చెరువులోకి నా వలను ఇంకా లోతుగా వేస్తే బహుశా ఎక్కువ చేపలు పడవచ్చు. కానీ అలా చేస్తే ఇతర మత్స్యకారులు నా భార్యలాగా నాకు అత్యాశ ఉందని అనుకుంటారేమో. అందరూ నాకు వ్యతిరేకంగా మారిపోతారు. ఎవరూ స్నేహం చేయరు. ఏం చేయాలో అర్థం కాక నా బుర్ర బద్దలవుతుంది.
అలా అనుకోని కొద్దిసేపు మౌనంగా ఉండిపోతాడు. అంతలో అతని బుర్రలో ఒక ఆలోచన తట్టింది.
సరే, ఒక పని చేద్దాం. అడవిలో ఉన్న చెరువులో చేపలు పడతాను. అక్కడికి ఎవరూ వెళ్ళరు. బహుశా అక్కడ చాలా చేపలు పడొచ్చు. ఇదే సరైన పని అనిపిస్తుంది.
అలా అనుకోని అర్జున్ అడవికి బయలుదేరాడు. అలా అడవిలో చాలా దూరం ప్రయాణించాడు. అలిసిపోయి ఒక చెట్టు కింద కూర్చుంటాడు.
శివ శివ, నేను చాలా అలసిపోయాను. చెరువులో చాలా చేపలను పట్టినా నేను ఇంటికి ఎలా తీసుకుపోయేది? శంకరా, ఏమిటయ్యా ఈ నా పరిస్థితి? నా భార్య అత్యాశ నా చావుకు వచ్చేలా ఉంది.
అప్పుడే అర్జున్ కన్ను చెట్టు కింద ఉన్న సన్యాసి మీద పడింది. ఆ సన్యాసి ధ్యానంలో ఉన్నాడు. అర్జున్ సన్యాసి దగ్గరికి వెళ్ళి మౌనంగా నించున్నాడు. సన్యాసి అర్జున్ని చూసి ఇలా అంటాడు.
ఎవరు నాయనా నువ్వు? ఈ భయంకరమైన అడవిలో ఏమి చేస్తున్నావు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నమస్కారం స్వామీజీ, నా పేరు అర్జున్. నేను ఒక చేపలు పట్టేవాడిని. అడవిలోని చెరువులో నేను చేపలు పట్టడానికి వచ్చాను.
అవునా? మీ గ్రామంలోని చెరువులో చేపలు లేవా? లేక మీ గ్రామంలో చెరువే లేదా?
ఉంది ఉంది స్వామీజీ, గ్రామంలో పెద్ద చెరువే ఉంది. అందులో చేపలు కూడా చాలానే ఉన్నాయి. కానీ నా భార్య కోరిక మేరకు ఎక్కువ చేపలు పట్టేకి ఇక్కడికి వచ్చాను.
నీ మనసు చాలా స్వచ్ఛమైనది. నీ భార్య కోరికను నెరవేర్చడం కొరకు నువ్వు చాలా కష్టపడుతున్నావు. చూడు అర్జున్, నేను ఒక మాయా సాధువుని. నాకు భవిష్యత్తుని చూడగల శక్తి ఉంది.
అలా అయితే నా భవిష్యత్తు గురించి చెప్పండి స్వామీజీ. ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆతృతగా ఉంది.
సాధువు అర్జున్ దగ్గరికి వచ్చి తన భవిష్యత్ గురించి చెప్పసాగాడు. అలా చెప్పి ఒక సీసాని అర్జున్కిచ్చాడు.
సీసాలోని నీరే నీ సమస్యలన్నిటికీ పరిష్కారం. చూడు నాయనా, విధి నుండి తప్పించుకునేందుకు మనకి చాలా అవకాశాలు వస్తాయి.
ధన్యవాదాలు స్వామి, శతకోటి ధన్యవాదాలు.
సాధువు ధ్యానంలో కూర్చుంటాడు. అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఓరి దేవుడా, ఇక్కడ చాలా భయంకరంగా ఉంది. చాలా సంవత్సరాల నుండి ఇక్కడ ఏ మానవుడు అడుగుపెట్టినట్టు లేదు. కానీ నేను ఇక్కడ ఖచ్చితంగా చేపలు పట్టాల్సిందే కదా. ఏదైతే అది అవుతుంది. పద, పని మొదలు పెడదాం.
అర్జున్ తన వలను చెరువులో విసిరాడు. వల వేసి చాలా సమయమైనా ఒక్క చేప కూడా పడలేదు.
అరే, ఇదేమిటి, ఒక్క చేప కూడా పడటం లేదు. అనవసరంగా వచ్చాననుకుంటా ఇక్కడికి.
అలా అనుకుంటూ ఉండగా అతని చేతిలోని వల బరువెక్కింది. వలను బయటికి తీయగా అందులో ఒక కుండ చిక్కుకుని ఉంది.
<laughs> ఎవరికి తెలుసు, ఈ కుండలో బంగారు నాణాలు ఉన్నాయేమో. అవే కనుక ఉంటే నా భార్య కోరికలన్నీ తీరిపోతాయి.
అర్జున్ కుండకు మూయబడిన బట్టను తీస్తాడు. వెంటనే కుండలో నుండి నల్లటి పొగ బయటికి వస్తుంది. చూస్తుండగానే ఆ పొగ మనిషి రూపంలోకి మారింది. ఆ ఆకారం మండుతున్న కళ్లతో చాలా భయంకరంగా ఉంది. అది చూసి అర్జున్ భయంతో వణికిపోయాడు.
ఓరి నాయనా, ఇదేమిటి, ఈ కుండ మూత తెరిచి తప్పు చేశానా ఏంటి?
<laughs> నేను కుండదేవుడిని. నువ్వు నన్ను విముక్తుడిని చేశావు. దానికి బదులుగా నువ్వు మూడు కోరికలను కోరుకో, నేను నెరవేర్చుతాను.
ఇది విని అర్జున్ ఆశ్చర్యపోయాడు. అర్జున్ మనసులో ఉన్న భయం పోయి ఆశ చిగురించింది.
నాకు భగవంతుడు ఏదైతే ఇచ్చాడో అది నాకు చాలు. కానీ నా భార్య ధనం కోసం ఆరాటపడుతుంది. నాకు నువ్వు ఒక కోరిక నెరవేర్చు, అది చాలు. మిగతా రెండు వరాలు నాకు అవసరం లేదు. ఆ కోరిక ఏంటంటే, నాకు చాలా ధనం ఇవ్వు, అంతే, ఇంకేం లేదు.
లేదు లేదు, నువ్వు ఒకటి కాదు, మూడు కోరికలను పొందాలి. నేను మూడు కోరికలను నెరవేరుస్తాను. నేను నీకు కొంత సమయం ఇస్తున్నాను, ఆలోచించుకొని చెప్పు.
అలా చెప్పి కుండదేవుడు మళ్లీ నల్లటి పొగగా మారి మళ్లీ కుండలోకి వెళ్ళిపోయాడు. అర్జున్ ఆ కుండని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్తుండగా అర్జున్ చేతిలో కుండను చూసి గౌరీ ఆశ్చర్యంతో ఇలా అంటుంది.
ఆ! నేనేం చెప్పాను, మీరేం తీసుకొని వచ్చారు?
అర్జున్ జరిగిన విషయమంతా గౌరీకి వివరించాడు.
నీలాంటి మూర్ఖుడిని నేను ఇంతవరకు చూడలేదు. ఇంత పెద్ద అవకాశం వచ్చింది, కానీ నీకు ఉపయోగించుకునే విధానం తెలియలేదే. అసలు బుర్ర ఉందా నీకి? మూడు వరాలు ఇస్తా అన్నప్పుడు మూడు వరాలు కోరుకుంటే ఏమవుతుంది?
గౌరీ, మనిషి యొక్క కోరికలు ఎప్పటికీ అంతం కావు. ఎక్కువ ఆశించడం మంచిది కాదే. దురాశ దుఃఖానికి చేటు. నేను ఒక వరమే అడుగుతాను, అప్పుడే సంతోషంగా ఉండగలము. ఎక్కువ ఆశించకు.
అర్థం పర్థం లేకుండా మాట్లాడకు. కుండదేవుడు మళ్ళీ వచ్చినప్పుడు అతను చెప్పిన విధంగానే మూడు వరాలను కోరుకోండి.
అప్పుడే కుండలో నుండి నల్లటి పొగ రావడం ప్రారంభమైంది. కుండదేవుడు ప్రత్యక్షమయ్యాడు.
<laughs> ఏంటి, నేను చెప్పిన దాని గురించి ఏం చేశావు? ఒకవేళ నా మాట కనుక వినకపోతే నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేస్తాను. చెప్పు, ఏం నిర్ణయం తీసుకున్నావు?
నా మొదటి కోరిక ఏంటంటే, నా భార్యకు వెలకట్టలేనంత ధనాన్ని ఇవ్వు. దానితో మేము ధనవంతులుగా మారాలి.
అలాగే, నీ మొదటి వరం నేను నెరవేరుస్తాను. వెళ్ళు, అడవిలో ఒక ఎర్ర చెట్టు ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆ చెట్టు కింద ఉన్న మట్టిని తవ్వండి. అక్కడ ఒక పురాతన నిధి పాతిపెట్టబడి ఉంది. ఆ నిధి మీరు ధనవంతులు కావడానికి సహాయపడుతుంది. కొంతకాలం తర్వాత మీ రెండవ కోరికను తీర్చడానికి మళ్ళీ వస్తాను. <laughs>
అలా చెప్పి కుండదేవుడు మళ్ళీ కుండలోకి వెళ్ళిపోతాడు.
పద, ఇప్పుడే వెళ్ళి ఆ ఎర్ర రంగు చెట్టుని కనిపెడదాం.
గౌరీ, నేను అలసిపోయాను. ఇప్పుడు నా వల్ల అవ్వదు. రేపు వెళ్దాము.
లేదు లేదు, నేను మరుసటి రోజు వరకు వేచి ఉండలేను. ఇప్పుడే వెళదాం పద.
అర్జున్ తన భార్య పట్టుదల చూసి ఎదురు చెప్పలేక ఇష్టం లేకపోయినా అడవికి బయలుదేరాడు. చాలా సమయం తర్వాత వారికి ఎర్రచెట్టు కనిపిస్తుంది.
వారెవ్వా! నిజంగానే చెట్టంతా ఎరుపు రంగులోనే ఉంది. పద, వెళ్ళి ఆ చెట్టు కింద త్రవ్వుదాం.
చెట్టు కింద మట్టిని తవ్వడం మొదలుపెట్టారు. కొద్దిసేపటికి ఏదో తగిలినట్టు అనిపించింది.
ఇదేదో బరువైన వస్తువు ఉన్నట్లుగా అనిపిస్తుంది.
అర్జున్ ఆ వస్తువుని బయటికి తీశాడు. అది ఒక పురాతన పెట్టె. గౌరీ వెంటనే ఆ పెట్టెను తెరిచింది. ఆ పెట్టెలో చాలా బంగారు నాణేలు ఉన్నాయి. వాటిని చూసి ఇద్దరు ఆశ్చర్యపోయారు.
వా! ఎంత బంగారమా! ఎన్ని బంగారు నాణాలా! మనం ధనవంతులమయ్యాము.
అర్జున్ ఆ పెట్టెను తీసుకుని ఇంటికొచ్చాడు.
చూశావా, ఒకవేళ నేను నీతో గొడవే పడకపోయింటే నువ్వు అడవికి పోయేవాడివా? ఆ కుండ నీకు దొరికేదా?
కొన్ని రోజుల్లోనే అర్జున్ తన గ్రామంలో అత్యంత ధనవంతుడు అయ్యాడు. ఒకరోజు అర్జున్ గౌరీ మాట్లాడుకుంటూ ఉండగా అకస్మాత్తుగా కుండదేవుడు ప్రత్యక్షమైనాడు.
హా, మీరు అనుకున్నట్టుగానే ధనవంతులుగా మారారు. ఇప్పుడు రెండవ కోరిక నెరవేర్చాల్సిన సమయం వచ్చింది. చెప్పు, మీ రెండవ కోరిక ఏమిటి?
నిజంగానే రెండవ కోరిక ఏం కోరాలో నాకు అర్థం కావడం లేదు. నా దగ్గర ఇప్పుడు అన్నీ ఉన్నాయి.
అర్థం లేకుండా మాట్లాడకు. ఏంటి, నీ దగ్గర అన్నీ ఉన్నాయా? మనం ఇప్పుడు ధనవంతులం. ధనవంతులలాగే ఆలోచించాలి. అరే, మన ప్రియ పెళ్ళీడుకు వచ్చింది. ప్రియకి మంచి భర్తను వెతకాలి. ప్రియకి ఒక అందమైన రాజకుమారుడిని ఇచ్చి పెళ్లి చెయ్యాలని ఉంది. అప్పుడే మన ప్రియ ఒక నిజమైన రాజకుమారి అవుతుంది.
చూడండి కుండదేవుడా, నా భార్య ఏదైతే చెప్పిందో అదే నా రెండవ కోరిక.
సరే, మీ రెండవ కోరిక త్వరలోనే పూర్తవుతుంది. ఆ తర్వాత కొద్ది కాలానికి మళ్ళీ వస్తాను. అప్పటిలోగా మూడవ కోరిక ఏంటో ఆలోచించుకొని సిద్ధంగా ఉండండి.
అలా చెప్పి కుండదేవుడు మళ్ళీ కుండలోకి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత అర్జున్ ఇంటికి ఒక రాజకుమారుడు వస్తాడు. అర్జున్తో ఇలా అంటాడు.
నా పేరు ఆదిత్య. నేను ఒక రాజకుమారుడిని. కొన్ని రోజుల క్రితం నేను మీ కుమార్తెను తన స్నేహితులతో పొలంలో ఉన్నప్పుడు చూశాను. అప్పుడు నేను అంతగా పట్టించుకోలేదు. కానీ నిన్న రాత్రి అకస్మాత్తుగా నా కలలోకి వచ్చింది. ఎందుకో తెలియదు కానీ నేను తనతో ప్రేమలో పడిపోయాను. నేను మీ కుమార్తెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఆ మాటలు విని వారిద్దరూ సంతోషించారు. ఆదిత్య ప్రియల వివాహం జరిగింది. ఇప్పుడు నిజంగానే ప్రియా ఒక రాజ్యానికి రాజకుమారయింది. అర్జున్ మరియు గౌరీల వయసు పెరిగిపోయింది. ఒకరోజు అర్జున్ తన ఇంట్లో కూర్చుని ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో గౌరీ అక్కడికి వచ్చింది.
అన్నీ ఎంత మంచిగా జరుగుతున్నాయో కదా! మన జీవితాల్లో ఇలాంటి రోజులు వస్తాయని నేనెప్పుడూ ఊహించలేదు. మన ప్రియ ఒక రాజకుమారి అయ్యింది. మరియు మనం ఇంత ధనవంతులమయ్యాము.
<laughs> అదే ఆలోచిస్తున్నాను గౌరీ. అది కాకపోతే ఇంకేం ఆలోచిస్తాను?
మనం ముసలివాళ్ళమయ్యాము. మళ్ళీ మనం యవ్వనంలోకి వస్తే ఎంత బాగుంటుందో ఊహించుకోండి.
గౌరీ, దురాశ ఎప్పటికీ అంతం కాదని నువ్వు వాస్తవంగా నిరూపిస్తున్నావు.
అకస్మాత్తుగా కుండదేవుడు ప్రత్యక్షమయ్యాడు.
మీ రెండవ కోరిక పూర్తయిపోయింది. ఇప్పుడు మీ మూడవ కోరిక నెరవేర్చాల్సిన సమయం వచ్చింది. చెప్పండి, ఆ మూడవ కోరిక ఏమిటి?
అర్జున్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. అది చూసి గౌరీ ఇలా అనింది.
అంతలా ఎందుకు ఆలోచిస్తున్నారు? కొద్దిసేపు ముందే నేను చెప్పాను కదా! అదే మూడో కోరికగా అడగండి.
ఆ మూడవ కోరిక ఏంటంటే, నేను నా భార్య ఇద్దరము మళ్ళీ యవ్వనంగా మారాలి.
కుండదేవుడు చేయితో ఒక మంత్రం వేశాడు. అంతే, వారిద్దరూ మళ్ళీ యవ్వనంగా మారిపోయారు.
వెళ్ళండి, అద్దంలో మీ ముఖాలను చూసుకోండి. వెళ్ళి చూడండి.
ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని ఆశ్చర్యపోయారు.
హా! చూసారా చూసారా నేను ఎంత అందంగా ఉన్నానో! నేను నా అందాన్ని తిరిగి పొందేశాను.
హా గౌరీ, నేను కూడా ఇరవై ఐదేళ్ల కుర్రాడిలా కనిపిస్తున్నాను. మనం నిజంగానే యవ్వనంగా కనిపిస్తున్నాం. మీకు ధన్యవాదాలు కుండ దేవుడా. మా మూడవ కోరిక కూడా తీరిపోయింది. మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు.
మూర్ఖుడా, నీకు తెలుసా నేను నీ యొక్క మూడు కోరికలను ఎందుకు తీర్చానో?
కుండదేవుడు అకస్మాత్తుగా భయంకరమైన రాక్షసుడులా మారిపోయాడు. అది చూసి అర్జున్, గౌరీలు భయంతో వణికిపోయాడు.
<laughs> నేను దేవుణ్ణి కాదు, ఒక రాక్షసుడిని, అతి భయంకరమైన రాక్షసుడిని. ఒకరోజు ఒక సాధువు వచ్చి తన మాయాశక్తులతో నన్ను ఈ కుండలో బంధించాడు. ఒకవేళ ఎవరైనా ఈ కుండను తెరిస్తే వారి యొక్క మూడు కోరికలు నెరవేరిస్తే కుండ నుండి శాశ్వతంగా విముక్తి చెందగలనని ఆ సన్యాసి నాతో అన్నాడు. నేను ఇప్పుడు విముక్తి చెందాను. నేను ఇప్పుడు మీ ఇద్దరినీ చంపి తింటాను. ఈ గ్రామంలో ఉన్న వారందరినీ చంపి తింటాను. ఇప్పుడు నన్ను ఎవరూ బంధించలేరు. <laughs>
మమ్మల్ని వదిలేయ్, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు.
చూశావా నీ దురాశ ఎంత పని చేసిందో? ఇప్పుడు మనమే జీవించి లేకుంటే ఇంత సంపద, యవ్వనం ఏం చేసుకోవాలి? చూడు, ఇప్పుడు రాక్షసుడు వచ్చాడు. ఉన్నదానితో ఎంత సంతోషంగా జీవించేవాళ్ళం. నీ అత్యాశకు నేను ఎదురు చెప్పలేక ఇప్పుడు ప్రాణాల మీదికి తెచ్చుకున్నాం. అయినా నా మాట ఎప్పుడు విన్నావని నువ్వు?
నేను నరమాంసం తిని చాలా కాలం అయ్యింది. ఇప్పుడు నేను మీ ఇద్దరిని ముక్కలు ముక్కలుగా చేసుకొని మరీ ఆస్వాదిస్తాను.
సరే సరే, నాకు తెలుసు నువ్వు ఇప్పుడు మమ్మల్ని ఇద్దరినీ తింటావని. కానీ చనిపోయే ముందు నా చివరి కోరిక తీర్చగలవా? తీర్చలేనంత చెడ్డవాడివైతే కాదు కదా?
ఏమిటది? చెప్పు, తొందరగా చెప్పు.
ఎప్పుడైతే నువ్వు మొదటిసారి కుండలో నుండి బయటికి వచ్చావో నా మనసులో ఒక సందేహం కలిగింది. అదేమిటంటే, నువ్వింత పెద్దగా భయంకరంగా ఉన్నావు, కానీ అంత చిన్న కుండలో ఎలా పట్టావు? నాకు అర్థమే కావటం లేదు.
ఎందుకు పట్టలేను? నేను ఒక రాక్షసుడిని. నేను చిన్న ఆకారంలోకి మారగలను, పెద్ద ఆకారంలోకి కూడా మారగలను.
ఇప్పుడు అర్థమైంది. ఈ కుండ చాలా పురాతనమైనది, ఎండిపోయినది కూడాను. అందుకే బట్టతో కప్పబడి ఉంది. అలా లేకుంటే నీరు లోపలికి వెళ్తే నువ్వు ఈ కుండలో జీవించలేవు. నీ వల్ల కాదుగా.
నువ్వు ఇప్పుడు ఈ కుండలో నీరు పోయి నీ కళ్ళ ముందే ఈ కుండలోకి వెళ్తాను. నీ రెండు కళ్ళు పెద్దవి చేసి చూడు. బయటికి వచ్చిన మరుక్షణమే మిమ్మల్ని నలిమి పారేస్తా.
అర్జున్ సాధువు ఇచ్చిన సీసాలోని నీరు కుండలో పోస్తాడు. తర్వాత రాక్షసుడు నల్లటి పొగల మారి కుండలోకి వెళ్తాడు. మరుక్షణమే బయటికి వస్తాడు. తన శరీరం కాలిపోతూ ఉంటుంది.
ఆ, ఆ, ఈ కుండగా నువ్వు ఏం పోశావు? చెప్పు, ఏం పోశావు?
కొద్దిసేపట్లోనే ఆ రాక్షసుడు కాలి బూడిదైపోతాడు.
ఇంతకీ ఆ కుండలో నువ్వు ఏం నీరు పోశావు?
చూడు గౌరీ, నేను నీకు జరిగింది పూర్తిగా చెప్పలేదు. అడవిలో చేపలు పట్టడానికి వెళ్ళాను కదా, అప్పుడు ఒక స్వామీజీని కలిశాను. అతడికి భవిష్యత్తు చూడగలే శక్తి ఉంది. అలా నాకు ఈ రాక్షసుడిని కుండలో ఎలా బంధించాడో, మూడు కోరికల గురించి, ఈ రాక్షసుని ఎలా అంతం చెయ్యాలో కూడా చెప్పాడు. ఈ సీసాలో నీరుని నాకు ఇచ్చారు. తర్వాత ఈ రాక్షసుడిని రెచ్చగొట్టి నీరుని ఉపయోగించమన్నారు.
అంటే ఇలా జరుగుతుందని మీకు ముందే తెలుసా?
హా గౌరీ, స్వామీజీ నా భవిష్యత్తు మొత్తం ముందే చెప్పారు. ఆ నీటి వల్లనే మనం ఈరోజు ప్రాణాలతో ఉన్నాము.
నన్ను క్షమించండి. నాకు బుద్ధొచ్చింది. ఈ రోజు నుండి నేను ఎక్కువగా ఆశపడను. ఇదంతా మీ మంచితనం వల్లనే జరిగింది. మీరు చేసిన కర్మఫలమే మీరు ఆ స్వామీజీని కలిసేలా చేసింది.
హమ్మయ్య, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. నువ్వు మారిపోయావు. ఇప్పుడు నువ్వు అత్యాశ గౌరి నుండి అర్జున్ యొక్క ప్రియమైన భార్యగా మారావు. అదే చాలు. <laughs>
మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం. ఉండండి, మీకు ఇష్టమైన వంటకాలన్నీ ప్రేమతో స్వయంగా చేసి తీసుకొని వస్తాను.
ఈ కథ నుండి మనము అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ధనం కంటే తెలివి విలువైనది. మనిషి తనలోని దురాశ అనే రాక్షసుడిని అంతం చేసినప్పుడే జీవితం ధన్యమవుతుంది.